నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీరనండి. అయితే ఈరోజు మనం వచ్చేసి ఏంటంటే ఈ మంత్రాలయ మండలం కగ్గల్ గ్రామానికి రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఒక పద్నాలుగు ఎకరాల పత్తి పంట సాగు చేస్తున్న రైతు దగ్గరికి రావడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి మ్యాక్సిమం ముప్పై రోజుల పంట అయితే కావస్తుంది. దీంట్లో వీళ్ళు చేపట్టిన యాజమాన్య పద్ధతులు ఏంటి, ఇప్పటిదాకా ఎలాంటి మందులు స్ప్రే చేశారని చెప్పేసి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అయితే అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. ప్రహ్లాద.
ప్రహ్లాదనా. ఆయన అన్న మీ పేరు?
సి హనుమంతు.
సి హనుమంత. మీరు మీ నాన్ననా?
మా నాన్న సార్.
అది మీకు ఈ వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు మీరు?
నేను చిన్నప్పటి నుంచి ఇదే వ్యవసాయమే.
వ్యవసాయమే చేస్తూ ఉన్నారు. ఈ పత్తి అనేది ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తున్నారు?
ఈ పత్తి ఇప్పుడు అప్పుడు ముంగర పత్తి అనేది ఉండే, అది పోయిన తర్వాత ఇది వచ్చింది కాబట్టి అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
చేస్తూ ఉన్నారు పత్తి అనేది. ఎన్ని
ఇప్పుడు నాలుగు సంవత్సరాల ఇది ఈ పత్తి పెట్టినకి ఒక ఎకరా పంతొమ్మిది క్వింటాలు వచ్చింది నాకు.
ఓకే,
ఆ పంతొమ్మిది క్వింటాల వలన సూప సూపర్ పెంటే పద్నాలుగు ఎకరాలు సూపర్ పెంటే పెట్టినాను నేను.
ఇదే దీన్నే ఇంకా పట్టు. ఇప్పుడు ఇప్పుడు మొత్తం మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు పత్తి?
పద్నాలుగు ఎకరాలు
పద్నాలుగు ఎకరాలు. మొత్తం వర్షాధారంగేనా?
వస్తుంది.
వర్షాధారంగే. ఇది ఎన్ని రోజులు అయింటుంది ఇప్పుడు పత్తి నాటి?
ఇది కరెక్టు అమాసకు పెట్టినాను. ఈరోజు పుణ్యము ఒకటిన్నర నెలలు అయింది.
ఒకటిన్నర రోజులు, ఒకటిన్నర నెల నెల అయింది.
ఆ నెల
ఎన్నిసార్లు కొట్టినారు మందు దీనికి?
ఒక్కసారే ఈ మందు కొట్టినాను.
ఒక్కసారి కొట్టినారు అంతే. అదే మందే కొట్టినారు ఒక్కసారి. మందులు ఏమైనా అడుగు మందులు వేసినారా?
ఒక్కసారి మొన్న వేసినాను. ఇంకా
వర్షం వచ్చినప్పుడు వేసినారు. అప్పుడు ఎంత ఉండే మరి ఈ మందు కొట్టుకోకున్నప్పుడు చెట్టు ఎంత ఉండే?
సన్నగా ఎంత
అప్పుడు ఏమేమి ఉండే చెట్టుకు సమస్యలు?
ఇది నల్ల జిగి తెల్ల జిగి అది ఉండేది, మొత్తం పోయింది, క్లీన్ అయింది.
క్లీన్ అయిందా ఇది కొట్టిన తర్వాత?
తర్వాత దీని రేటు మూడు వేలు లీటర్ లీటర్ నాలుగు ఎకరాలకి ఒక లీటర్ కొట్టాలి.
ఎంత దాని రేట్ ఎంత? లీటరు లీటరు నాలుగు ఎకరాలకి కొట్టాలా? ఎట్లా అనిపించింది కొట్టిన తర్వాత మరి?
కొట్టిన తర్వాత బ్రహ్మాండంగా వచ్చింది, చిగురు వచ్చింది, కొమ్ములు ఎక్కువ సాగినాయి,
బై చిన్న కింద నుంచి కొమ్మలు బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇవి కొట్టిన తర్వాత వచ్చినాయి కదా ఈ కొమ్మలు కూడా
బాగా వచ్చింది కొమ్ములు. ఈ కొమ్ములంతా ఉండలేదు, ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు కొట్టిన తర్వాత కొమ్ములు సాగి
ఇప్పుడు వచ్చినాయి. చెట్టు కూడా కళ కళ ఎట్లా ఉంది? బాగా వచ్చింది. అంతకుముందు చిగి గిగి ఉండేదంతా క్లీన్ అయింది, క్లీన్ అయింది అంతే.
క్లీన్ అయింది, కడిగినట్లు.
ఇంకా ఇవి ఆ వేరే చేనికి ఏం మందు కొట్టినారు? దానికి కూడా ఇదే మందే కొట్టినారా?
వేరే మందు కొట్టినాం సార్.
వేరే మందు కొట్టినారా? మరి ఒకటే ఒకటే రోజే పెట్టిన పంట
దానికి దీనికి ఒక్క రోజే సార్. ఒకే రోజే కొ- ఒకటే రోజే పెట్టిన రోజు
మోనా ఇష్టం కొట్టినారు అంతే వాళ్ళు.
దానికి మోనాస్టాప్ కొట్టినారు. మళ్ళీ దానికి దీనికి నీకు డిఫరెన్స్ ఎంత డిఫరెన్స్ కనిపిస్తుంది?
చాలా
బాగా చాలా డిఫరెన్స్ సార్, చాలా డిఫరెన్స్.
చాలా డిఫరెన్స్ కదా. మోనో ఆస్పెక్ట్ కొట్టిన దానికి దీనికి చాలా డిఫరెన్స్.
ఒక్క రోజే సార్ స్ప్రే, దానికి దీనికి ఒక్క రోజే.
ఒకటే ఒకటే రోజు స్ప్రే చేసింది, ఒకటే రోజు పంట కూడా నాటింది.
అలా
కాకుంటే దానికి మోనాస్పేట్ కొట్టినారు. ఎన్ని ఎకరాలు కొట్టినా మోనాస్పేట్ అది?
నాలుగు ఎకరాలు కొట్టాం సార్.
ఈ మందు ఎన్ని ఎకరాలు కొట్టినావు ఇప్పుడు?
ఈ పద్ పద్నాలుగు ఎకరాలు కొట్టాం సార్.
ఇది నాలుగు ఎకరాలు,
పద్నాలుగు ఎకరాలు కొట్టినారు.
పద్నాలుగు ఎకరాలు వ్యవసాయం, పద్నాలుగు ఎకరాలకి ఇదే కొట్టిన.
పద్నాలుగు ఎకరాలు పత్తి పెట్టుకున్నాం.
పద్నాలుగు ఎకరాలకి దీన్ని జెట్టి స్టార్ కొట్టినాం సార్.
కొట్టినారు. మళ్ళీ నీకు దానికి దీనికి వ్యత్యాసం కనిపిస్తుందా? మోనాస్పేటకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా డిఫరెన్స్ సార్, చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది.
అదే ఇంకా
దీనికి వెనకాల పెట్టినాము. ఇప్పుడు ఇదే రోడ్డు వారన ఉంది నాలుగు ఎకరాలు, దాన్ని చూడండి ఆకు బ్రహ్మాండంగా కనుస్తుంది.
కనిపిస్తుంది. అదే మీరు ఇన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉంది కదా మీకు, ఇంతకుముందు మందులు కొట్టింటారు, చూసింటారు. ఇట్లా మందు ఇట్లా కొట్టిన తర్వాత ఏ మందు అని మీకు పనిచేసింది చూసినారా?
పని చేయలేదు సార్, ఇదే ఫస్ట్.
పని చేయలేదు.
ఏమంటే కొన్ని మందులు కొడితే ఏమవుతుందంటే చక్కగా ఒకటి పెరుక్కంటూ వస్తుంది.
అవును సార్.
ఎట్లా రావాలో మొక్క అనేది మనకి ఈ కొమ్మలు రావాలి.
ఈ కొమ్ములు కొమ్ములు వచ్చినాయి సార్
సైడ్లు బాగా వచ్చినాయి సార్.
మనకి ఎంత పక్క కొమ్మలు వస్తే మనకు దిగుబడి అనేది అంత బాగుంటుంది.
బాగా.
ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అయింది మందు కొట్టింది?
ఎనిమిది రోజులు అవుతుంది సార్.
ఎనిమిది రోజులు అవుతుంది. ఇప్పటికి కానీ కానీ ఏం సమస్య లేదు
ఏమి లేదు.
ఏం లేదు సార్.
మీకు. ఖచ్చితంగా ఈ మందు పదిహేను రోజులు పనిచేస్తుంది. పదహైదు రోజుల వరకు ఏ మందు కొట్టాల్సిన అవసరం లేదు. అప్పుడు నీకు ఇది రెండు వందల యాభై ఎంఎల్ పావు లీటర్ ఏడు వందల యాభై రూపాయలు. మళ్ళీ నీకు ఏమైనా ఎక్కువ అనిపించిందా?
ఎక్కువ మనకి పని చేసేది ముఖ్యము కదా.
ముఖ్యము
ఇప్పుడు ఎన్నిసార్లు అది నాలుగు సార్లు కొడితే ఇది ఒకసారి కొడితే
ఒకసారి కొట్టడం. అవును, మరి ఖచ్చితంగా పదహైదు రోజుల్లో మోన్ హాస్పిటల్ లాంటి కొడితే ఒక మూడు సార్లు కొట్టాల్సి వస్తుంది రైతుకి ఒకసారి.
ఇది మూడు సార్లు నాలుగు సార్లు కొడితే ఇది ఒకసారి కొడితే పని చేయాల తగ్గుతుంది.
ఇప్పుడు మీకు పని భారము తగ్గుతుంది, వారం వారము పంపేసుకొని మందు కొట్టాల్సిన అవసరం లేదు.
కొట్ట
మనకు ఒకసారి మందు కొట్టుకుంటే పదహైదు రోజులు ఈజీగా పనిచేస్తుంది. కాబట్టి మీరు మంచి రిజల్ట్ అయితే ఉంది. ఎక్కడ తీసుకున్నారు మందు ఇది?
కోసిగి Shri Venkateswara traders
కృష్ణ కోసి
Venkateswara traders Krishna dealer, అక్కడ తీసుకున్నారు.
అక్కడ తీసుకున్నాం.
అక్కడైనా మీరు మందులు వాడేది?
అక్కడే సార్.
అవును, ఓకే. అయితే ఇప్పుడు మీరు స్ప్రే చేసిన తర్వాత అయితే రిజల్ట్ బాగుంది.
బాగుంది సార్.
ఇంకా ఎవరైనా రైతులు అంటే మనం వీడియో చేసిన తర్వాత తోటి రైతులు చూసి కొడతా ఉంటారు, ఎవరైనా రైతులు వాడుకోవచ్చా?
అవును సార్.
వాడుకోవచ్చు.
కొ- కొట్టుకోవచ్చు సార్,
వాడుకోదగ్గ మందే,
హై క్లాస్ సార్.
కన్ఫర్మ్ కొట్టుకోవచ్చు సార్.
ఖచ్చితంగా కొట్టుకోవచ్చు. అదేవిధంగా నీకు నెక్స్ట్ స్ప్రేలు కూడా ఇదే జేటీ JT AGRITECH లైక్ అని వస్తుంది. లైక్ అనే మందుని మళ్ళీ కొంచెం ఇప్పుడు ఎనిమిది రోజులు అయింది అంటున్నావు కదా, పదహైదు రోజుల వరకు ఏం కొట్టొద్దు, అప్పటి వరకు కొట్టాల్సిన అవసరం కూడా లేదు.
అవును sir. Okay sir.
నీకు అట్లా సమస్య కూడా ఏం రాదు.
Okay sir.
పదహైదు రోజులు అప్పుడు ఏం చేస్తావంటే ఒకవేళ అంతలోపు ఏదైనా కనిపిస్తే కొట్టు, కనిపించకుంటే అవసరం లేదు.
Okay sir.
తర్వాత లైకా వస్తుంది దీంట్లో జేటీ స్టార్ జేటీ అగ్రిటెక్లోనే, ఆ Lyca అనే మందుని కొట్టుకో.
Okay sir.
తర్వాత అది దీనికంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది First స్ప్రేగా వాడుకోవాలా, దాన్ని రెండో స్ప్రేగా వాడుకోవాలా, ఆ విధంగా వాడుకొని చూడు.
Okay sir.
ఎందుకంటే నీకు నమ్మకం కలిగింది కాబట్టి, ఇప్పుడు ఈ కంపెనీ పైన నమ్మకం కలిగింది కదా. ఇప్పుడు ఎందుకంటే ఒకసారి కొట్టినావు, రిజల్ట్ చూసినావు కదా, నీకు నమ్మకం కలిగింది కాబట్టి నెక్స్ట్ లైకా కొట్టుకో, ఇంకా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది ఖచ్చితంగా.
చూసినాం sir. Okay sir.
ఇదండి రైతు ఇన్ఫర్మేషన్. ఈ జేటీ స్టార్ అనే మందుని వాళ్ళు పద్నాలుగు ఎకరాలకు స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన తర్వాత మొక్క బ్రాంచెస్ కానీ చాలా బాగా వచ్చాయి. అదేవిధంగా ఈ చీడపీడలు మనకు పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ, అదేవిధంగా నల్లి ఈ బయలు అంటే వర్షాధారంగా పంట పొలాలు ఏంటంటే పేనుబంక అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. అలాంటిది ఉన్నా కూడా సన్న నుసి పురుగు ఉన్నా కూడా కంట్రోల్ అయ్యని చెప్పేసి రైతు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంకా తోటి రైతులు కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇది వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనము ఫస్ట్ స్ప్రేలైనా సరే సెకండ్ స్ప్రేలైనా సరే ఏ స్ప్రేలైనా వాడుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమాచారం తెలియజేసినందుకు నా రైతులు కూడా అందరికీ కూడా thank you.
Okay sir, thank you sir.